Welcome to B2 news కు స్వాగతం, సుస్వాగతం. ఈ రోజు వార్తలులోని ముఖ్యాంశాలు.
ఈరోజు ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి 5 గ్యారంటీలను కూడా ఈరోజు ప్రారంభోత్సవం చేసిన సందర్భంగా మరి ఇక్కడ అధికారులు ఎవరైతున్నారో వీళ్ళని పూర్తి ప్రక్షాళన చేయాలి. ఈ అవినీతి అధికారులు ఉంటుంటే, ఎందుకంటే ప్రభుత్వంకు అప్రతిష్ట చేసే పాలు విధంగా ఇలా ప్రభుత్వం ఏమిచ్చింది, ఇలా 8 గంటలకు, ఈరోజు 8 గంటలకు వార్తా పత్రికా ముఖంగా నిన్న వీళ్ళకి సంబంధించి చెప్పడం జరిగింది. నిన్న రాత్రే మరి వీళ్ళందరూ కూడా అధికారులు కూడా చెప్పేసి ఇలా పొద్దున 8 గంటలకు లబ్ధిదారులకు అప్లికేషన్ అందజేయాలి. అది చేయకుండా ఈ ఆర్ఓలు రిసోర్స్ పరివర్తుంది అందరూ కూడా వీళ్ళందరూ కూడా మాకు ఇవాళ సెంటర్ల ద్వారా తిరిగినటువంటి మాకు వచ్చిన కంప్లైంట్ ఏంటంటే ఆర్ఓలు కూడా అప్లికేషన్ అమ్ముకున్నారు. టీఆర్ఎస్ ఆర్పి అదే రిసోర్స్ పర్సన్స్, ఈ రిసోర్స్ పర్సన్స్ ఎవరైతున్నారో వాళ్ళ గొప్ప చెప్పడం, ఈ సిఓలు కమ్యూనిటీ ఆర్గనైజరు సిఓకి చెప్పడం, ఆర్పీకి చెప్పడం, వాళ్ళు దొంగతనంగా. ఎందుకంటే గతంలో టీఆర్ఎస్ ఏజెంట్గా పనిచేసారు కదా, ఎన్నికలు చేసుకొని చెప్పి మేము కంప్లైంట్ కూడా చేయడం జరిగింది. అది వీళ్ళందరూ ఇలా మాకు ఏది కేంద్రాల వద్ద తిరిగినప్పుడు మా వాళ్ళందరూ కూడా ఈరోజు డివిజన్ ప్రెసిడెంట్లు అందరూ కూడా అక్కడక్కడ తిరిగిన దాన్ని చెప్దామని వచ్చింది ఇక్కడికి. నిన్న రాత్రే పంచేసిరట, వాళ్ళకి ఇచ్చింది 150 అయితే 2000 పంచారు. అంటే ఈ ప్రభుత్వాన్ని మేమేమన్నామండి, వాడు టీఆర్ఎస్ఆ, బీఆర్ఎస్ఆ, ఈఆర్ఎస్ఆ, ఏఆర్ఎస్ఆ, కాంగ్రెసా, బీజేపీ, అర్హులైన వారికి అందరికీ చేయాలనే రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ పార్టీ సంకల్పం. మేమేమని చెప్తున్నాం అర్హులైన. కానీ ప్రభుత్వం ఏంది ఇచ్చింది, ఈరోజు ఇక్కడ ఈరోజు ఇక్కడ ఏదో కంగారు పడకుండా నీతి చేయాలని చెప్పేసి ఉంటున్నాం. కాబట్టి ఈ ఎవరైతే తప్పు చేస్తుండ్రో అధికారులు దృష్టి తీసుకొద్దామన్నాం. ఆమె డీసీ లేదు, ఆమె డీసీ అంటే ఎమ్మెల్యేకు పిఏగా పనిచేస్తుంది. ఆమె పోయి మాట్లాడి చేయని మాట్లాడినా కూడా కాదు. కానీ ప్రభుత్వం ఇచ్చిన సీఎం ఫోటో కూడా పెట్టలే ఇప్పటిదాకా. మీరే చూడండి వీళ్ళకి ఎంత బరి తెగించారు ఆఫీసర్స్. మేము ఎందుకు చెప్తున్నామంటే ఈ యొక్క పథకాలను కూడా నిష్పక్షపాతంగా మరి అందరికీ అందజేయాలి, పక్షపాతం ఉండొద్దు అని మేమంటుంటే వీళ్ళు దొంగలు లేక రాత్రి 11 గంటలకు పంపిణీ చేసి అమ్ముకొని చేసి ఇలా ఆఫీస్ కేంద్రాల వద్ద ప్రజలను కుమ్ముకునే ప్రయత్నం చేస్తున్నారు. ఎవరికేం లేదు. కాబట్టి ఈ విషయాల పట్ల రేపు మేము సీఎం గారి దృష్టి తీసుకెళ్తాం, ఈ అధికారుల పైన మేము చేసుకుని చెప్తాం. చేయడం ఏదేమున్నా ప్రభుత్వ పథకం కూడా పారదర్శకంగా అందాలి అనేటువంటి సంకల్పంతో పనిచేస్తున్నామని చెప్పేసి మరి ఈరోజు ఆయన ఎవరో రాంబాబు అని వస్తే ఆయన ఈడున్నా అంటాడు, ఆడుంటాడు, ఆడున్నాడు, ఏడలేడు.
మేము తిరుగుతున్నాం. కానీ ఇక్కడికి వస్తే లాస్ట్కి ఇప్పుడు ఒక అధికారిని పంపిస్తే ఆయన చెప్పడం జరిగింది, వారిపైన ఆర్పీలు ఎవరైతే ఉందో వాళ్ళందరూ మార్చాలి. గతంలో ఎన్నికల్లో వీళ్ళు టీఆర్ ఏజెంట్గా పనిచేసిన వాళ్ళు. ఏం శివ? అయితే వాళ్ళందరూ ఏం చేసారంటే వీళ్ళు చేసిరన్నా ముక్కుడు చేసిరు, మన ప్రభుత్వం చెడ్డ పేరు అని చెప్పేసి ఆ దాన్ని చెప్పనీకి వచ్చినాం. కాబట్టి ఇది కాకపోతే మరి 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 అధికారులపై చేయడం మేము కూడా మా అధిష్టానం దృష్టికి తీసుకొస్తాం. కాబట్టి మనం అందరం కూడా ఈలోగా మన ఓటు చేసిన మనము కార్యకర్తలందరం కూడా అర్హులైన వారికి నింపిచ్చి మీరు ఇది 6 రోజుల పాటు కొనసాగుతుంది. తదుపరి కూడా కౌంటర్ ఇక్కడ పెట్టి కౌంటర్లో ఇద్దామని చెప్పి ముఖ్యమంత్రి గారు నేను చెప్పారు. కాబట్టి మీరు అందరూ కూడా మన కార్యకర్తలు కూడా ఈ యొక్క అవినీతి అధికారులు అప్రమత్తంగా ఉండే, ఎందుకంటే గతంలో వాళ్ళు చేసి వీళ్ళని మార్చేదాకా ఇక్కడ వ్యవస్థ ముందు పడదు కుత్బుల్లాపూర్లో. కాబట్టి మనం ఎంత ఈలోగా మన ప్రతి కార్యకర్త కూడా తస్మై జాగ్రత్త హుషారుగా ఉండి మన ప్రభుత్వం చెడ్డ పేరు చేసే శక్తుల పట్ల మీరు అప్రమత్తంగా ఉండి మన యొక్క అర్హులైన వారికి అందరూ కూడా మన లబ్ధి ఏ విధంగా మీ దరఖాస్తు అందే విధంగా చూడాలని మీ అందరికీ కోరుతాను.
మరికొన్ని అప్డేట్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.